మండలంలో ఉన్నటువంటి స్పాంజ్ ఐరన్ క్రషర్లు ఇండస్ట్రియలిస్టులు మేమంతా. యాక్చువల్గా ఏం జరిగిందంటే 5 years back YCP government వచ్చినప్పుడు, ఇప్పుడు మనం ఇదంతా కలవటానికి కారణం మన మాజీ MLA కాపురామచంద్రారెడ్డి గారు చేసిన నిర్వాహం. గత 5 సంవత్సరాల క్రితం గవర్నమెంట్ వచ్చినప్పుడు మా క్వారీలో పట్టపగలు 50,000 టన్నులు వాళ్ళ కొడుకు దౌర్జన్యంగా మా దగ్గర నుంచి 50,000 టన్నులు స్టోన్ని తరలించి వితౌట్ ట్యాక్స్ వితౌట్ పేమెంట్ తీసుకెళ్ళి వాళ్ళు డిపార్ట్మెంట్లో మా మీద కంప్లైంట్ చేసి మా క్వారీని ఇమీడియట్గా ఒక నెల రోజుల్లో మూయటం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా వేరే క్వారీలన్నీ దౌర్జన్యంగా మెటీరియల్ తీసుకెళ్ళి వాళ్ళ పేరు మీద అమ్ముకొని దాదాపుగా 30-35 కోట్ల రూపాయలు అన్ని క్రషర్లు ఆపేసి వాళ్ళ క్రషర్లోనే బిజినెస్, వాళ్ళ దగ్గరే మెటీరియల్ కొనాలి అని చెప్పేసి కండిషన్ పెట్టి దాదాపుగా 30 నుంచి 40 కోట్ల రూపాయలు ఆ రోజుల్లో దౌర్జన్యం చేసి చేశారు. తర్వాత రిగార్డింగ్ స్పాంజ్ ఐరన్లకు వచ్చేసరికి గ్రీన్ ట్రిబ్యునల్ అని చెప్పి ఎగ్జిస్టింగ్ 10 సంవత్సరాల నుంచి నడుస్తున్న ప్లాంట్ల మీద 7 కోట్ల రూపాయలు పెనాల్టీలు వేసి దాన్ని బెదిరించి ప్రతి నెల 30 లక్షల రూపాయలు తీసుకొని గవర్నమెంట్ పోయేదాకా తీసుకున్నాడు. తీసుకొని గవర్నమెంట్ పోయిన తర్వాత ఇప్పుడు అక్కడ టికెట్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో వైసీపీకి వెళ్ళిపోయినాయి. రిపోర్ట్లన్నీ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి టికెట్ ఇవ్వలేదు. ఆ రోజు నుంచి బీజేపీలోకి చేరి ఏదో వాళ్ళని వీళ్ళని రోజు రోజు డైలీ డైలీ ఏంటంటే ఆ డస్ట్ వస్తుంది, ఈ డస్ట్ వస్తుంది. 15 సంవత్సరాల నుంచి డస్ట్ రాకుండా మేము కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్సులు కట్టాం గవర్నమెంట్కి. గవర్నమెంట్ పరిధిలో పొల్యూషన్ నామ్స్ అన్నీ మేము ఫాలో చేసి క్లియర్ కట్గా మేము నడుపుతున్నాం. ఇంతవరకు మాకు లోకల్ విలేజ్ దగ్గర నుంచి కానీ మాకు కానీ ఎటువంటి కంప్లైంట్లు లేవు. ఇప్పుడు కొత్తగా నేను బీజేపీలో వచ్చాను, కూటమికి చెడ్డ పేరు వచ్చింది, కూటమికి చెడ్డ పేరు వచ్చిందని మాటకు ముందు మాటకు తర్వాత కూటమి కూటమి అని రోజు ఏదో ఒక డిస్టర్బెన్స్ చేసి 5 సంవత్సరాల తర్వాత మా క్వారీ నడుపుకోవటం కోసం ఇది LPM number 147 old survey number 294లో మేము క్రషర్ 15 రోజుల క్రితం 20 రోజుల క్రితం కరెంటు తీసుకొని ఈ 5 సంవత్సరాల నుంచి బంద్ అయిన దాన్ని రిపేర్ చేయడానికి మొదలు పెడితే ఇమీడియట్గా కలెక్టర్లకి వాళ్ళకి వీళ్ళకి కంప్లైంట్లు ఇచ్చి ఆయన ఏదో డిపార్ట్మెంట్ అయినట్టుగా కంప్లైంట్లు ఇచ్చి నిన్న డిపార్ట్మెంట్ అందరినీ పంపించి ఏదేదో గందరగోళం చేసి చేశాడు. నో ప్రాబ్లం, మేము ట్యాక్స్ కట్టడానికి రెడీగా ఉన్నాం, గవర్నమెంట్ పెనాల్టీలు కట్టడానికి రెడీగా ఉన్నాం. ప్లస్ అదేవిధంగా వాళ్ళకి కూడా రేపు మేము వాళ్ళ క్వారీలు వాళ్ళవి కూడా క్రషర్లు ఇవన్నీ చేస్తాం. ఇతను టోటల్గా ప్రతి వ్యాపారం ఇసుక, లిక్కరు, డీజిల్ ఇవన్నీ వ్యాపారాలు చేసి అందరికీ తెలుసు, 2 లక్షల ఓటర్ల మందికి తెలుసు. ఇతని మీద చర్య తీసుకోకపోతే మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ బీజేపీలో చేరాను, ఇంకోటి చేరాను, ఫస్ట్ అన్నం పెట్టిన ఓఎంసీ కంపెనీని నాశనం చేసేదాకా అతను టోటల్గా ఈ ఎట్లా ట్యాక్స్ ఇది చేయాలి దానికంతా దురుద్దేశంతో వేరే వేరే ఉచిత సలహాలు ఇచ్చి ఆ కంపెనీని నాశనం చేసి లాయర్లకు కూడా ఢిల్లీ ఇవ్వమని చెప్పి డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా కేసులన్నీ ఓడిపోయి ఇవాళ ఓఎంసీ నమ్ముకొని మేము 10 ప్లాంట్లు దాని దగ్గరలో పెట్టాం.
లాయర్లకి డబ్బులు ఇవ్వమని.
ఈ 15 సంవత్సరాల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ మేము కర్ణాటక గవర్నమెంట్లో కట్టాల్సి వచ్చింది. మన ఆంధ్రప్రదేశ్లో ఐరన్ ఓర్ మైన్ అట్టు పెట్టుకొని, ఆంధ్రప్రదేశ్లో 10 ఫ్యాక్టరీలు అట్టు పెట్టుకొని, ఆ ట్యాక్స్ అంతా రెవెన్యూ లాస్ చేసుకొని, ప్లస్ వాళ్ళని అంతా బదనాం చేసి అది అయిపోయింది. అది అయిపోయిన వెంటనే కాంగ్రెస్లోకి చేరాడు. ఆ కాంగ్రెస్ టోటల్గా నాశనం అయిపోయింది. కాంగ్రెస్లోకి అయిపోయిన తర్వాత వైసీపీలోకి చేరాడు. వైసీపీ కూడా మొత్తం నాశనం చేసి ఇప్పుడు నెక్స్ట్ బీజేపీలోకి వెళ్తున్నాడు. ఈ విధంగా అందరినీ ప్రజల్ని ఇబ్బంది పెట్టి భయభ్రాంతులను చేసి రోజు డిస్టర్బెన్స్. మేము ట్యాక్స్ పేయర్స్, మేమేం రాజకీయాలు చేసేవాళ్ళం కాదు, మేమేమి ఇంకోటి చేసేవాళ్ళం కాదు. మేము ఇండస్ట్రియలిస్ట్, మేము ప్రొడక్ట్ తయారు చేస్తాం, ట్యాక్స్ కడతాం, ఎంప్లాయ్మెంట్ ఇస్తాం. రోజు ప్రతిరోజు డిస్టర్బ్ చేసి ప్రతిరోజు ఇదే పని, ఆయనకేం పని లేకుండా మమ్మల్ని టోటల్గా డిస్టర్బ్ చేసి అన్ని ఇండస్ట్రీలకి అందరికీ డిస్టర్బ్ చేస్తున్నాడు. సో ఇవాళ మేము వచ్చాము. ఇప్పుడు మేము బయటకు ఎందుకు వచ్చామంటే ఇకన ఈ రోజు నుంచి ఆయనది ఏమేమి ఉండయో అన్నీ మేము గవర్నమెంట్కి చెప్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎవరిని తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలేది లేదు, సొంత పార్టీ వాళ్ళని కూడా వదిలేది లేదు, మాకు తెలుసు. మేము క్లియర్ కట్గా విత్ ఎవిడెన్స్లు ఇస్తాం. రేపటి నుంచి వాళ్ళ క్వారీలు, వాళ్ళ వ్యవహారాలు, ఇది సంపాదించిన 200 కోట్ల రూపాయలు మోసం చేసి సంపాదించినవన్నీ గవర్నమెంట్కి కక్కిస్తాం. ఇవన్నీ కూడా మీకు మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. వీళ్ళది అరాచకం రోజు రోజుకి మితిమీరిపోతుంది, దీన్ని అడ్డుకట్టాలి. ఈయన జన్మలో డెవలప్మెంట్ అనేది ఒక్కటి లేదు. టోటల్గా డెవలప్మెంట్ నిల్లు, కలెక్షన్ ఫుల్. ఒక టికెట్ మీద 3 సినిమాలు చూపించారు మాకు. కొడుకు, కుటుంబ సభ్యులు, ఈయన మొత్తం కలెక్షన్ చేసింది అందరూ వస్తారు. ఈ రోజున నేను 50,000 టన్నులు నాది తీసుకెళ్ళిన రోజున పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ ఇవ్వకపోతే తీసుకోలేదు. ఈ రోజు నేను కంప్లైంట్ ఇస్తాను. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది కంప్లీట్, అందరూ కంప్లైంట్లు ఇస్తారు, ఎవరెవరు ఇచ్చింది ఏందని అన్నీ బయటకు వస్తాయి. ఆయన అనవసరంగా ఇదంతా పెద్ద రాద్ధాంతం చేసి టోటల్గా ఇండస్ట్రీ వాళ్ళందరినీ డిస్టర్బెన్స్ చేసి, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కాదు ఏం లేదు. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మీరు డెవలప్ చేయండి, ట్యాక్సులు కట్టండి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి అని చెప్పి భోజనాలు పెట్టి దందాలు ఇవన్నీ ఏం వద్దు మాకు. ఈ పాత గవర్నమెంట్ని చూశారు, మమ్మల్ని చూశారు. ఆయన ఒక ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టరు, ఆయన ఏమి ఇట్లాంటివన్నీ ఎప్పుడు మేము చూడలే, ఏ గవర్నమెంట్లో చూడలే, ఈ గవర్నమెంట్ కాదు ఏ గవర్నమెంట్లో కూడా మేము ఇట్లా చూడలే. టోటల్గా మమ్మల్ని అందరినీ నాశనం చేసి వదిలిపెట్టి మమ్మల్ని మీద ఇప్పుడు అనవసరంగా మళ్ళా కేసులు, ఏమి లేదు, అది లేదు, ఇది లేదు. ఈయనకి ఎందుకు? ప్రతి ఇండస్ట్రీకి ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, ఆ department will take care everything. ఈయనకి ఎందుకు? ఈయన పర్సనల్ ఇంట్రెస్ట్ ఏంది? ప్రతిరోజు కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వటం, నలుగురు పోరగాళ్ళను పంపించటం, పొల్యూషన్ వచ్చింది, పొల్యూషన్ వచ్చింది. పొల్యూషన్ వస్తే 15 సంవత్సరాల నుంచి ఎట్లా ఇండస్ట్రీలు నడుస్తాయి? 15 సంవత్సరాల నుంచి రాని కంప్లైంట్లు ఇప్పుడు ఎందుకు వస్తాయి?
సో ఈ లోకల్ ఫార్మర్స్ని ఎవరినో ఒకళ్ళనో ఇద్దరినో పట్టుకొని ఆ వైసీపీ అని పెట్టుకొని రోజు డైలీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళటం అది ఒక డ్యూటీగా పెట్టుకొని డబ్బులు కలెక్ట్ చేయాలని ఈ విధంగా ఇక్కడ జరిగేది లేదు. అది వైసీపీ గవర్నమెంట్లో జరిగింది. మేము ఆ రోజున ఏమీ చేయలేని పరిస్థితి. ఈరోజు మేము రోడ్డు మీదకి రావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది because of Ramachandra Reddy. So ఇదంతా మీ మీడియా తరఫున మేము తెలియపరుస్తున్నాం. మా ఇండస్ట్రీలకు అంతగా చాలా బాధగా ఉంది. మేము మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి గారికి తెలియపరుస్తాం. దీనికి మాకు న్యాయం చేయాలి, మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు.
దొంగే దొంగ దొంగ.
ఇప్పుడు దొంగ దొంగ అని చెప్పేసి దొంగతనం చేసినోడే ఇప్పుడు అంతకుముందు ఇట్లాగే టీడీపీ పార్టీని గుల్ల చేసి టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టినట్టు ఇప్పుడు కొత్త నాటకాలు, బీజేపీ బాగానే మంచోడు అయ్యేది ఏమి లేదు. అన్నీ పాత అన్నీ టోటల్గా సిబిఐ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు అన్నీ చెప్తే వాళ్ళే మొత్తం బయట తీస్తారు. 2 లక్షల మంది ఓటర్లకి అందరికీ తెలుసు ఈయన ఏం చేశాడని. లాస్ట్కి కూరగాయలు అమ్ముకునేవాడిని కూడా వదిలిపెట్టలా. ఇలాంటి ఎమ్మెల్యేని మేము ఈ 30 సంవత్సరాల దీంట్లో మేము ఎప్పుడు చూడాల.
రైతులు అన్నం, రైతులు పొలాలు
లాస్ట్కి పైపులు వేసుకొని నీళ్లు పెట్టుకునే రైతన్నను కూడా 10,000 5,000 అది కూడా వసూలు చేశాడు పైపు కింద.
పైపుకి ఎంత అని
ఇదంతా తెలిసిందే, మేము కొత్తగా చెప్పేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తెలియపోతే ఈయన బీజేపీగా వచ్చేసి ఏదో మంచోడని ఏదో కూటమి చెడ్డ పేరు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారిని తిట్టింది అదే నోటితోటే ఇప్పుడు కూటమిలో ఉన్నాం, కూటమిలో ఉన్నాం, ఈ కూటమి చెడ్డ పేరు వస్తుంది. సిబిఐలో అప్పుడు వన్నూరు స్వామి అనే అతన్ని పెట్టుకొని సిబిఐ సీజ్ చేసిన మెట్లు ఆయన గవర్నమెంట్లో ఆయన 5 సంవత్సరాల క్రితం మెట్టెలంతా ఎత్తి అప్పుడు ఉన్నటువంటి సిఐ రాజు అనే అతను సహకరించలేదని అతన్ని కూడా ట్రాన్స్ఫర్ చేశారు.
5 సంవత్సరాలు,
ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు ఆ మెట్టెలు ఎత్తారు. మెట్లు ఎత్తే ఎవరు ఎత్తుతారు? తెలుగుదేశం వాళ్ళు ఎందుకు చేస్తారు? చేస్తే ఎవరు ఊరుకుంటారు?
5 సంవత్సరాలు ఉంది వాళ్ళ గవర్నమెంట్లో, వాళ్ళ గవర్నమెంట్.
5 సంవత్సరాలు మెట్లంతా ఎత్తింది అందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా స్టోరీలు, ఇప్పుడు వాళ్ళు దొంగతనం చేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ విధంగా చేస్తున్నారు.
ఆయన సిబిఐ ఎంక్వైరీ కోరినాడు కదా, లేఖ రాసినాడు కదా ఒకటి, అక్రమాలపై నిగ్గు తేల్చండి అని.
అది
మీరు దాన్ని స్వాగతిస్తారా ఎట్లా?
ఎప్పుడండి, ఎప్పుడు ఇచ్చారు అది?
మొన్న
లేఖ రాసినాడు.
ఇప్పుడు రీసెంట్గా ఇచ్చారు.
లేఖ రాశారు రీసెంట్గా.
5 సంవత్సరాలు ఆయన కప్పిపుచ్చుకోవటం కోసరంగా, ఆయన చేసే దందాదంతా కనిపించకుండా ఉండటం కోసరంగా ఆయన మీద ఆయన ఏదో సిబిఐ ఎంక్వైరీ చేసి ఇదంతా మరుగున పడేయాలని ఆయనే సిబిఐ ఎంక్వైరీ. అది మేము ఇంకా స్వాగతిస్తున్నాం. చేసిందే అతను, అది చేపించింది చేసిందే అతనే, డ్యూటీ చేసిందే అతను.
సార్ మేము అసోసియేషన్ నుంచి సిబిఐకి రాసాం. ఏమని రాసామంటే ఇక్కడ మెటీరియల్ సీజ్ చేశారు, దీనికి ఫెన్స్ లేదు, కాపాడటం కష్టమైద్ది, ఈ మెటీరియల్ని ఆక్షన్ వేసి అమ్మేసి ఆ డబ్బుని గవర్నమెంట్లో డిపాజిట్ చేసి ఆ డబ్బు కోర్టు కేసు తెలిసిన తర్వాత ఎవరికైతే వాళ్ళకి, మైన్ ఓనర్కి పోతే మైన్ ఓనర్కి, గవర్నమెంట్కి వస్తే గవర్నమెంట్కి ఇవ్వమని చెప్పి మేము ఈయనకన్నా ముందు సిబిఐకి రాసాం.
Not now. మేము ఎర్లియర్ సిబిఐ యాక్షన్ చేసినప్పుడు మేము అక్కడ ఓఎంసీ అనే మైన్ ఉందని మేము అక్కడ 10 ఫ్యాక్టరీలు కట్టాం. ఈ 10 ఫ్యాక్టరీలు ఇప్పుడు కర్ణాటక మీద ఆధారపడి అక్కడ మైన్ తెచ్చుకొని అక్కడ ట్యాక్సులు కట్టి అక్కడి నుంచి లారీ బాడిగలు దాదాపుగా 10 ఫ్యాక్టరీలలో ఉన్న వాళ్ళమి ఒక్కొక్కరు నెలకి 1.5 కోటి, ఒక్కొక్క ఫ్యాక్టరీ కంటే 15 కోట్ల రూపాయలు మేము లారీ బాడిగలు కడుతున్నాం. అదే ఓఎంసీ రన్నింగ్ ఉంటే అదే 15 కోట్లు ప్రతి నెల గవర్నమెంట్కి ట్యాక్స్ వచ్చేది, 15 కోట్ల రూపాయలు మాకు మిగిలేది. ఈయన చేసింది, ఈయన సిబిఐ కేసులు ఉన్న ఓఎంసీని కరెక్ట్గా ప్రాపర్గా ఇచ్చేసి ఉంటే ఓఎంసీ నడిచేది, గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చేది, మాకు లారీ బాడిగలు మిగిలాయి. ఆ మేనేజ్మెంట్కి మోసం చేసి ఇవ్వాల్సిన డబ్బులు ప్రాపర్గా నేను దీన్ని ఎంక్వైరీ చేసాం, ఏం జరిగింది ఎందుకు అని. మైను అట్లీస్ట్ రన్నింగ్ ఉండడితే అది ఎవరన్నా కానీ ఆ మైన్ ఓనర్ దగ్గర ఫస్ట్ ఎంప్లాయీగా ఉండి ఆ డబ్బులు కూడా కరెక్ట్గా లాయర్లకు చేర్చకుండా ఓఎంసీని నాశనం చేశాడు. ఓఎంసీ ఒకటి నాశనం కాల, ఓఎంసీని నమ్ముకున్న ఫ్యాక్టరీలు నాశనమైన గవర్నమెంట్ డబ్బు రెవెన్యూ రావాల్సింది అది రాలేదు. సో ఒక పని చేయలే, ఈయన 3-4 పనులు చేశాడు. ఈ విధంగా ఆయన పిల్లలకు అన్నం పెట్టుకోవడం కోసం, ఒక కొడుకు కూతురు ఇద్దరికి అన్నం పెట్టడం కోసం ఇంతమందిని చాలా హింస నరకం చూపించాడు మాకు.
కానీ
ఎవడన్నా నేను 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, నేను క్రషర్లో నేను ఎప్పుడు ట్యాక్సులు కడతాం, లారీ కరెంటు బిల్లులు కడతాం, అన్ని రెవెన్యూ ఏం కట్టాలో దీన్ని మాకు తెలుసు. మేము క్రషర్ రిపేర్ చేసుకుంటుంటే మా మీద కంప్లైంట్ ఇచ్చాడు. క్రషర్ రిపేర్ చేసుకోకుండా ఎట్టుంటారండి? పిట్ మెజర్మెంట్ అని ఉంటుంది, డిఎంజీ వాళ్ళు వస్తారు, పిట్ మెజర్మెంట్ మీరు ఎంత ఉందో ఇంత ట్యాక్స్ కట్టాలి, లేట్ అయితే పెనాల్టీ కడతారు, లేకపోతే వడ్డీ కడతారు. పిట్ మెజర్మెంట్లో తక్కువైతే దానికి ఎక్స్ట్రా పెనాల్టీ వేస్తారు. మేము క్రషర్, మేము బిజినెస్ చేసేవాళ్ళు, మేము రాజకీయం చేసేవాళ్ళమా? అక్కడ రిపేర్ జరుగుతుంటే 5 సంవత్సరాలు బంద్ చేయించాడు. 5 సంవత్సరాలు బంద్ చేయించి మేము రిపేర్ చేసుకుని ట్రయల్ రన్ వేస్తుంటే ఇమీడియట్గా డీడీకి, డీసీకి, ఎంఆర్ఓకి మా దగ్గర ఉన్న లైసెన్స్లన్నీ ఉన్న ఇచ్చాం. మేమేం ఇల్లీగల్ బిజినెస్ చేయమే, మేము ఎప్పుడు డొనేషన్లు వసూలు చేయలేదే, మేము ఎవరి దగ్గర పోయి 10 రూపాయలు ఇవ్వండి మిమ్మల్ని మేము బెదిరించలేదే.
29,000 టన్నులు
మేము అతను చేసే దందా ఇప్పుడు కంటిన్యూ కావాలి. లాస్ట్కి ఆయన కనుక టికెట్ ఇచ్చుంటే ఇప్పుడున్న కాలువ శ్రీనివాస్ గారు 1,30,000 మెజారిటీ, టాప్ మెజారిటీతో గెలిచేవాడు, డిపాజిట్ వచ్చేది కాదు. వాళ్ళు మన వైసీపీ వాళ్ళు ఇది చేస్తారు కదా, సర్వే చేస్తారు కదా, ఆ సర్వే రిపోర్ట్లో డిపాజిట్ రాదని తెలిసింది.
అంటే ఇంటెలిజెన్స్
సార్ 30 కోట్ల అది మెటీరియల్
మెటీరియల్ అంటే ఏమంటే చెప్తాను. ఇప్పుడు సపోజ్ నా క్వారీ ఉంది, 50,000 టన్నులు నా దగ్గర ఎత్తుకొని ట్యాక్స్ కట్టకుండా తీసుకెళ్ళి ఆయన క్రషర్లో వేసుకొని అమ్ముకున్నాడు ఆయన గవర్నమెంట్. పిట్ మెజర్మెంట్ నా దగ్గర ఉంటుంది,
అంటే రా మెటీరియల్
రా మెటీరియల్
రా మెటీరియల్ నా క్రషర్లో. ఇప్పుడు క్వారీలో ఏదైతే ఉంటుందో బ్లాస్ట్ చేసినప్పుడు మెటీరియల్ వచ్చింది బయటికి, దాన్ని మనం క్రష్ చేస్తారు. ఆ క్రష్ చేసేదానికి రా మెటీరియల్ ఇది. ఈ రా మెటీరియల్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది. దాన్ని ప్రాసెస్ చేస్తే 300 రూపాయలు ఉంటుంది, 100 రూపాయలు గవర్నమెంట్కి ట్యాక్స్ ఉంటుంది, 400 రూపాయలు ఉంటుంది. Without my permission, without my concerned power use చేసి 50,000 టన్నులు నా దగ్గర అన్ని విట్నెస్లు ఉన్నాయి. వాళ్ళ మనుషులు, వేబిడ్జి స్లిప్పులు వాళ్ళ దగ్గర అంతా తీసుకొని వెళ్ళిపోయాడు. ఇట్లా నాలాగా
మా ఆంధ్ర క్రషర్లో కూడా అలా
ఎన్ని లారీలు తీసుకెళ్లారు?
5.
ఇప్పుడు మీరు చెప్తున్న 30 కోట్లు 50,000 టన్నులు తపాల్ శ్యాంప్రసాద్ పెట్టిన కేసు ఇది ఒకటేనా?
కాదు, అది వేరు.
నో నో నో, అది వచ్చి ఐరన్, ఇది మాది వచ్చేసి స్టోన్ క్రషర్, అది ఐరన్ ఓర్.
అది సీజ్ చేసింది ఎత్తుకపోయినాడు అని
సీజ్ చేసిన మెటీరియల్ కూడా ఎత్తాడు. అప్పుడు యాక్చువల్గా సార్ ఇవన్నీ బయటకు వస్తాయి సార్, సిబిఐ అంటున్నాడు కదా, సిబిఐ వాళ్ళు ఏం తిక్కలోళ్ళు కాదు, అందరూ వస్తే కరెక్ట్గా పర్సన్లు పట్టుకుంటే మేము అన్ని ఎవిడెన్స్లు అన్ని విట్నెస్లు ఇస్తాం. గవర్నమెంట్కి రెవెన్యూ వచ్చేదానికి మేము వేల కోట్లు ట్యాక్సులు కట్టాం, వందల కోట్లు కాదు కాదు, మేమందరమే మేము ట్యాక్సులు కట్టేవాళ్ళం.
ఆ ట్యాక్స్ లెగ్గొట్టి తరలించారు ఆ 30 కోట్లు అన్నారు కదా, ఎట్లా ఏ విధంగా
ఎస్, ఎట్లా ఏ విధంగా అంటే ఇవాళ నా క్వారీలో 50,000 టన్నులు ఎత్తుకున్నాడు, ఎత్తుకొని క్రష్ చేసుకొని తరలించాడు. ఈయన క్వారీలో ఇంకొక ఆయన క్వారీలో ఎత్తుకున్నాడు. ఇట్లా అన్ని క్వారీల్లో కొట్టి ఆయన క్వారీలో కూడా ఇప్పుడు పిట్ మెజర్మెంట్ చేపిస్తాం. ఇప్పుడు నిన్న మాది ఇమీడియట్గా డీడీ వాళ్ళని పిలిచి పిట్ మెజర్మెంట్ చేయించారు.
మేము
అదేవిధంగా పిట్ మెజర్మెంట్ చేపిస్తాం. మేము డబ్బులు కట్టాక రెడీ ఉన్నాం. ఇప్పుడు పిట్ మెజర్మెంట్ చేసాం, ఇప్పుడు 100 లారీలు తీసాం, 90 లారీలకే మేము ట్యాక్స్ కట్టాం, 10 లారీలకి మేము కడతాం. ఇప్పుడు అదేవిధంగా ఆయన కూడా కట్టాలా? ఆయన ఏం రాజకీయ నాయకుడు అతీతం కాదు కదా గవర్నమెంట్కి. మేము పిట్ మెజర్మెంట్ చేపిస్తాం.
ఇన్ని రోజులు ఎందుకు కామ్గా ఉన్నారు? 5 ఇయర్స్
ఇన్ని రోజులు ఎందుకు కాముకున్నాం చెప్తాను. మేము యాక్చువల్గా మేము కంప్లైంట్ ఇచ్చేదానికి పోయాం, మా దగ్గర ఎవరు కంప్లైంట్ తీసుకోవాలా, మా దగ్గర ఎవరు కంప్లైంట్ తీసుకోవాలా.
పై స్థాయి వరకు వెళ్ళాం, విజయవాడ వరకు వెళ్ళాం, మా కంప్లైంట్లు ఎవరు తీసుకోలేదు.
మేము ఇంకోటి, మేము వ్యాపారం చేసేవాళ్ళం, మా మీద కేసులు పెట్టించి
అలా ఎదురు తిరిగిన వాళ్ళు ఒకరిని చంపారు,
ఇప్పుడు లక్ష్మీ క్రషర్ అని ఒకటి ఉంది, అది కూడా బయటికి తీస్తాం.
అక్కడ హత్య జరిగింది,
దౌర్జన్యంగా డబ్బులు ఇవ్వలేదని, మంత్లీ మామూలు ఇవ్వలేదని అక్కడ పోయి కొట్టి అతన్ని చచ్చిపోయాడు.
అది రికార్డెడ్, అది
రికార్డు, కేసు రికార్డు, ఏదో ఎమ్మెల్యే కదా చూపించాడు పవరు, అది కూడా బయటికి తీస్తాం. వాళ్ళ మనుషులు అది రికార్డు సీసీటీవీలో A to Z ఉండి. ఎవరండి ఇప్పుడు అవన్నీ 100% దౌర్జన్యం చేసి చేసింది అది.
ఇప్పుడు అమిగోస్ మీ రాయల్టీ కలెక్ట్ చేసిందంతా అమిగోసే కదా?
రీసెంట్గా ఆయనే ఒక
కాదండి.
ఇప్పుడు అమిగోస్, అప్పుడు అమిగోస్ లేదు సార్, అప్పుడు వెరీ బిగినింగ్ అమిగోస్ లేదు.
ఇప్పుడు లేదు,
23rd 23లో వచ్చింది.
yes, ఇప్పుడు 19లో గవర్నమెంట్ వచ్చినప్పుడు ఒక్క నెల రోజుల్లోనే మొత్తం క్రషర్లు బంద్ చేయాలి. మేము కమ్మోళ్ళమి, కమ్మోళ్ళు అంటే అయిపోయింది బంద్. ఇక్కడ క్యాస్ట్ ఏముంది, మేము ట్యాక్సులు కట్టేవాళ్ళం కదా. ఏ కమ్మోడు అయితేనే ఉంది, ఇంకో కులం అయితే ఉంది, రెడ్డి అయితేనే ఉందండి. ఇక్కడ మేము కమ్మ సామాజిక వర్గం, టీడీపీ కమ్మోళ్ళందరూ టీడీపీ అనమాట వాళ్ళ లెక్క. సో ఈ విధంగా మాది ఫస్ట్ బంద్ చేశాడు.
అసలు పార్టీలతో మాకేం పని,
అసలు ఇప్పుడు మేము వ్యవహారం చేసేవాళ్ళం. మేము ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి 91 నుంచి మేము బిజినెస్ చేస్తాం. మేము ఏ రోజు టీవీ ముందు కానీ పేపర్ల ముందు కానీ న్యూస్ కానీ మాది ఇంతవరకు లేదు. మేము ఎందుకు, మేము ఇండస్ట్రియలిస్టులు, మా బిజినెస్ ట్యాక్సులు, మా ఎంప్లాయీస్ శాలరీలు, మా ఇండస్ట్రీకి ఏమి రిపేర్ కావాలో మేము చూసుకునేవాళ్ళం.
పార్టీ కార్యకలాపాలు
మాకు పొద్దున్నే బిజీ ఉంటుంది, ఇది రోజు డిస్టర్బెన్సే.
మాకు రాజకీయాలతో అసలు సంబంధం ఉంది సార్.
ప్రెస్ మీట్ పెట్టాడు కాపురామచంద్ర రెడ్డి, ఐరన్ ఓరు శాండ్ ఇవన్నీ కూడా ఇల్లీగల్ తరలుతున్నాయి,
చెప్పండి.
ఓకే, తగులుతున్నాయి సార్.
అవును,
గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది, చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టండి. ఆయన పదే పదే చెప్పాడు.
ఎస్ ఎస్, నేనేమంటానంటే సార్, మేము ఇల్లీగల్ చేస్తున్నారు కదా. ఇప్పుడు కాపు రామచంద్రరెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం విట్నెస్ చూపిండి, మేము చూపిస్తాం రేపొద్దున.
ఆయన చూపిస్తున్నాడు కదా, నా దగ్గర అన్నీ ఉన్నాయి ఆధారాలు, పేర్లు కూడా చెప్తున్నాడు,
సార్ ఇప్పుడు ఎవరో ఏదో చేస్తే అది కాలువ శ్రీనివాసను ఇండస్ట్రీ కూడా చేసినట్టు కాదు సార్. ఇప్పుడు సార్ పేర్లు ఆయన కూడా చెప్తాడు.
పేర్లు కూడా చెప్తున్నాడు పేర్లు.
మేము సార్ నేను చెప్తున్నాను ఇవన్నీ వద్దు సార్, నేనే విట్నెస్, నాది 50,000 టన్నులు ఎత్తుకున్నాడు, వాళ్ళ కొడుకు ఆయన వచ్చి దౌర్జన్యంగా అన్నీ ఉన్నాయి, ఏం చేస్తారు మీరే చెప్పండి.
5 సంవత్సరాలు అయింది, నేను ట్యాక్స్ కట్టాలా? నా క్వారీలో ఆయన దొంగతనం చేస్తే నేను ట్యాక్స్ కట్టాలా? ఆయన అమ్మాడు, సిబిఐ సీజ్ చేసిన మెటీరియల్. ఇప్పుడు రాజు అనే సిఐని పిలవండి, వన్నూరు స్వామిని పెట్టి 5 సంవత్సరాల క్రితం ఆయన పవర్లో ఆయన సరుకు అమ్ముకున్నాడు. అన్నం పెట్టిన ఓఎంసీనే మోసం చేశాడు. ఇది వెరీ క్లియర్. ఓకే, సిబిఐ ఉంది కదా, పోయి డైరెక్ట్గా ఏమనండి. ఆయన బీజేపీలోనే ఉన్నాడు కదా. ఇప్పుడు ఎవడు వద్దన్నాడు? మేము వద్దన్నాం, మేమేం వద్దంటలేదే. ఇప్పుడు ఎట్లా ఉందంటే
మైనింగ్ అప్పుడు నాగయ్య ఉన్నాడా?
ఎవరు సార్?
Mining DD.
Sir అంత ఐడియా లేదు సార్ అప్పుడు యాక్చువల్గా నాకు కరెక్ట్గా.
ఇప్పుడు నిన్న మీరు పిట్ విజిలెన్స్ వచ్చింది ఎవరు?
నిన్న విజిలెన్స్ వాళ్ళని పంపించాడు, విజిలెన్స్ వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు. ఎవరో డిపార్ట్మెంట్ సార్, మనకి పేర్లు పర్సనల్గా తెలీదు. ఏడీ గారు వచ్చారు, చూశారు.
మేము చేసుకోమన్నాం,
అక్కడ మేము కరెంట్ ఎప్పుడు కనెక్షన్ తీసుకుంది చూపించాము, కరెంట్ ఎంత నడిచింది చూపించాము, ఎంత మెటీరియల్ ఉంది చూపించాము. అంత ట్రైలు. ఇప్పుడు 5 సంవత్సరాలు మోటార్లు రిపేర్ అయిపోతాయి, బెల్టులు పోతాయి, క్రషర్ చెడిపోయిద్ది, అవన్నీ సర్వీస్ చేస్తున్నాం మేము. ట్రయల్ రన్ వేసు సార్.
ఇప్పుడు మీరు ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారా ఎవరికైనా?
ఇస్తాం పూర్తి స్థాయిలో మొత్తం విట్నెస్లతోటి అతి రేపటి నుంచి మొదలు పెడతాం సార్.
ఇప్పుడు మేము కంప్లైంట్ ఇస్తాం సార్. సార్ డబ్బులు ఇచ్చిన వాళ్ళు అందరూ ఉండారు, ఎవరు చచ్చిపోలేదు, ఇచ్చిన వాళ్ళు ఉండారు. అందరూ మళ్ళీ రోడ్డు మీద ఎట్టబడితే అట్ట అబద్ధాలు చెప్పేది, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, రోడ్డు సైడ్ రోమియోలు కాదు. పక్కా వందల కోట్లు ట్యాక్స్ కట్టినోడు ఎవడు అబద్ధం చెప్పడు. ఎవడు రోడ్ల మీదకి వచ్చేసి ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి మాకేం పట్టింది, మా వ్యాపారం చేసుకునేవాడు అందరూ.
ఎవరిని కన్సల్ట్ కాబోతున్నారు?
రాజకీయాలతో కూడా మనకు అవసరం లేదు.
సీఎం కలుస్తున్నారా లేకపోతే ఎస్పీ కంప్లైంట్ ఇస్తున్నారా?
సార్ ఇప్పుడు మేము ఫస్ట్ మీడియా ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం ఈయన ఏం చేశాడు, ఏంది కథ అని.
ఎస్ఐ
నెక్స్ట్ ఫస్ట్ నాది విట్నెస్లు ఉన్నాయి, 50,000 టన్నులు వాళ్ళ కొడుకు దౌర్జన్యం చేసి నా దాంట్లో తీసుకెళ్ళింది ఉంది. నేను దాన్ని ఫస్ట్ చీరాల స్టేషన్లో కన్సర్న్ నాకు ఎక్కడైతే ఇది ఉందో మా క్వారీ, అక్కడ మేము కంప్లైంట్ ఇస్తాం. ఆ నెక్స్ట్ అందరూ ఎవరెవరు ఇచ్చారు ఏంది సార్, 10,000 రూపాయలు 10,000 రూపాయలు స్టాంపులు రాసేవాడిని కాడి నుంచి మాంసం కొట్టు కాడి నుంచి కరేపాకు అమ్ముకునేవాడిని కూడా వదిలిపెట్టలా, అందరూ వస్తారు
అంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఏమున్నాయి సార్?
సార్. ఏముంది సార్, మనుషులే సార్, ఎందుకు చెప్తారు సార్? సార్ ఇప్పుడు సార్ మీరు ఎవరో మాకు తెలీదు, మేము మిమ్మల్ని మీకు 10,000 ఇచ్చామని చెప్తామా సార్? ఇప్పుడు మర్డర్ చేసినా కూడా విట్నెస్సే కదా సార్, I విట్నెస్సే కదా సార్, అందరూ వస్తారు సార్.
2 లక్షల మంది
సీఎంని ఏమైనా కలుస్తున్నారా? సీఎంని డిప్యూటీ సీఎంని కలిసారా?
అందరినీ
సార్ ఇప్పుడు ఫస్ట్ మేము కంప్లైంట్ ఇస్తాం, తర్వాత నెక్స్ట్ ఆయన మీద చర్య తీసుకోకపోతే మేము ఆయన క్వారీ ముట్టడిస్తాం, మేము ఇబ్బంది పడిన వాళ్ళందరూ డిపార్ట్మెంట్కి ఇస్తాం. మేము ముందుగా పై స్థాయికి వెళ్ళాం సార్, కేంద్ర స్థాయిలో క్షేత్రస్థాయిలో మాకు న్యాయం జరిగిందంటే మేము వదిలేస్తాం. మాకు న్యాయం జరగలేదనుకుంటే మేము సీఎం గారి దగ్గరికి వెళ్తాం, డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్తాం, బీజేపీ చీఫ్ పురంధేశ్వరి గారి దగ్గరికి వెళ్తాం.
చంద్రబాబు నాయుడు పురంధేశ్వరి
మేమందరం మేము అబద్ధం చెప్పాల్సిన పని లేదు సార్. ఇప్పుడు నేను ఒక ఇండస్ట్రియలిస్ట్ని, వందల కోట్లు కట్టేవాడిని, ఆయనకు 10 లక్షలు ఇచ్చాను, 5 లక్షలు నేను ఎందుకు బ్లేమ్ చేస్తాను సార్? సింపుల్, ఒక ఇది కామన్.
కింది స్థాయిలో న్యాయం జరగలే కదా ఇప్పటివరకు మీరు ఇచ్చిన కంప్లైంట్.
ఇప్పుడు సార్ ఎందుకు జరగలేదంటే మా దగ్గర అప్పుడు తీసుకోలే. మేము ఇప్పుడు వచ్చిన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము కాలువ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాం. కాలువ శ్రీనివాస్ గారు పిలిచారు, మీరు ఇండస్ట్రీలన్నీ నీట్గా నడపండి, ప్రొడక్టివిటీ పెంచండి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, తెలుగుదేశం కార్యకర్తలు దెబ్బతిన్నారు, వాళ్ళకి కొంచెం ఏదైనా ట్రాన్స్పోర్ట్లు అట్లాంటివి సాయం చేయండి, మాకు మంత్లీ మా ఇవన్నీ వద్దు అని చెప్పి అప్పుడు మేము అడిగాం, సార్ ఇట్లా మాకు ఇదంతా అయిందంటే ముందు మీరు ప్రొడక్టివిటీ చూసుకోండి, కాన్సన్ట్రేషన్ ఆన్ your business, తర్వాత చూద్దాము, ఇప్పుడు గవర్నమెంట్ ఇంకా ఏది ఇది కాలేదు అని అన్నారు. తర్వాత ఏమైందంటే ఇప్పుడు మేము ఎన్ని రోజులని ఊరుకుంటాం, ఎన్ని రోజులని వింటాం ఆయన మాటలు కూడా? ఇప్పుడు మాకు నొప్పి అవుతుంటే ఎన్ని రోజులు, రోజు నొప్పి పెడుతుంటే ఎన్ని రోజులని వింటాం సార్?
రోజు న్యూసెన్స్ సార్.
ఇప్పుడు రోజు డైలీ న్యూసెన్స్ అయితే
డైలీ ఒక ఎవరో విలేజ్ ఫార్మర్ని పంపించేది, అక్కడ పొలం కూడా ఉండదు ఆయన. రోజు న్యూసెన్సే.
ఇప్పుడు ఒకరోజు
పరిశ్రమలు అక్కడి నుంచి ఆపేసేదే బెటర్ అనిపిస్తుంది.
ఇప్పుడు సార్ మాకు పాత కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచి 15 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు దాదాపు జిఎస్టీ వస్తుంది, ఒక గంట కూడా మీరు ఆపొద్దు, మన డిస్టిక్లో కొన్ని ఇండస్ట్రీలు మన హిందూపురం ఇండస్ట్రీలు అవతల డిస్టిక్లోకి వెళ్ళినాయి, మెయిన్ రెవెన్యూ ఇది, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా డైరెక్ట్గా రండి అని మా కలెక్టర్ గారు చెప్పారు.
డివైడ్
ఇప్పుడు కలెక్టర్ గారు కూడా మాకేం ఇబ్బంది చేయట్లేదు సార్. ఇప్పుడు మాకు ఇట్లా రోజు టెన్షన్ పెడుతుంటే మేము ఎన్ని రోజులనే టెన్షన్ అనుభవిస్తాం? ఇప్పుడు సిబిఐకి ఇవ్వాలి సార్, సిబిఐకి ఇస్తే మేము కూడా సహకరిస్తాం.
ఓఎంసీ బాగుంటే అసలు అది
ఓఎంసీది ఎవరెవరిది ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ డబ్బులు తినాలని ఎవడుకుంటుంది
ఆల్రెడీ ఓఎంసీ పైన నడుస్తుంది కదా సార్ సిబిఐ
మైనింగ్ హబ్ అయ్యేది.
సార్? నడవని సార్.
కేసు ఆల్రెడీ.
ఇప్పుడు ఉన్న సార్ ఓఎంసీ మీద కేసు కాదు సార్, మేమంటుంది ఓఎంసీ దగ్గర సీజ్ చేసిన మెటీరియల్ గురించి, అది belong to government, CBI seize చేసిన మెటీరియల్, దాన్ని ఎవడు అమ్ముకుంటాడు? చేస్తే అప్పట్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరున్నారు, ఎందుకు సహకరించారు, అన్నీ వస్తాయి
అవును సార్, పోలీసు వాళ్ళు మీవి కంప్లైంట్ తీసుకున్నప్పుడు కోర్టులో మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని ప్రొడ్యూస్ చేసి అప్పుడే కంప్లైంట్ కేసు వేయచ్చు.
సార్. అప్పుడు 5 నిమిషాల లోపలేసి కోడిని కోసినట్టు కోస్తారు సార్ వైసీపీ గవర్నమెంట్లో. కమ్మోడంటే చాలు, ఇంకా కేసు అంటే ఇంకా అయిపోయింది, మా జీవితాలు పోతాయి.
జరిగింది, ఒక క్రషర్లో జరిగింది, అది రికార్డెడ్ ఉంది, చంపేశారు.
ఒక మనిషిని చంపారు, మా ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకుంటాం? మనిషిని చంపారు కదా,
ప్రయత్నించాం, అప్పటికి చాలా వరకు ప్రయత్నించాం మేము కూడా.
మూసుకొని కూర్చున్నాం సార్ 5 సంవత్సరాలు మా క్రషర్ని.
ప్లాంట్లు క్రషర్లు మేము ఆపుకొని బంద్ చేసుకొని కూర్చున్నామండి. ఇంకా ఆ పరిస్థితిలో మేము వెళ్ళి అప్పులు పాలయ్యి బ్యాంకుల్లో ఓటీఎస్లు అయ్యి మా సమస్యలతోటి మేము తల్లడిల్లిపోతా ఉన్నాం వీళ్ళ ఎఫెక్ట్కి.
మనిషిని చంపేస్తారు వాళ్ళు. ఇప్పుడు చంపేస్తే ఇది చెప్పడానికైనా ఉండాలి కదా మేము.
ఇంకా పోయి ఫైట్ చేసి ఏంటంటే
అప్పుడు ఎందుకు మీరు మీడియా సమావేశం పెట్టలేకపోయారు? అప్పుడు ఎందుకు మీడియా ముందుకు రాలేదు?
సార్ అప్పుడు మీడియా కూడా ఏం లేదు సార్. అప్పుడు 5 సంవత్సరాలు సార్ మీడియా రోజు చెప్తారు సార్, మేము ఇంటికి పోవాలి కదా, మేము కూడా ఇంటికి పోవాలి కదా
ఎంత మీడియాలో
పోతారు కదా, ఇప్పుడు వచ్చారు కదా, మీడియా ఎందుకు పెట్టలేకపోయారు?
ఇప్పుడు ధైర్యంతో వచ్చామండి ఈ గవర్నమెంట్లో.
సార్. ఇప్పుడు అంటారా, ఇప్పుడు ప్రజెంట్ అంటారా
మీరు లాస్ అయినారు, గవర్నమెంట్ లాస్ అయినారు, అప్పుడు ఎందుకు పెట్టలేకపోయారు మీడియా ముందుకు అంటున్నా.
సార్? మీడియా ముందు చెప్పడానికి అప్పుడు వినేవాళ్ళు ఎవరు ఉన్నారు సార్?
ఎందుకు లేదు సార్, మీరు పెట్టకుండా ఇప్పుడు
సార్ నేను చెప్తున్నాను సార్, ఒకటి సార్, మేము ఆ రోజు చెప్పలేదు ఈ రోజు చెప్పలేదు అంటే ఆ రోజున పరిస్థితులు వేరు, ఆ రోజు రాజకీయ పరిస్థితులు వేరు, ఈ రోజు సీఎం వేరు, ఆ రోజు సీఎం వేరు.
లాస్ అయ్యారు కదా అంటున్నా.
లేదు సార్, అప్పుడు సీఎం వినే పరిస్థితి లేడు సార్, అప్పుడు సీఎం వినే పరిస్థితి లేదు సార్. ఎగ్జాంపుల్ చెప్తాను సార్, నేను కోల్డ్ స్టోరేజీ కట్టా సార్, నేను కోల్డ్ స్టోరేజీ కట్టా, నాకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీ రావాలి.
సీఎం అంటే అధికారులు సార్, అధికారులు.
ఏమన్నారు తెలుసా, నీకు ఒక్కడికి సబ్సిడీ ఇస్తే బదులు ఒక ఊరందరికీ మేము ఓట్లకి మీకు ఇచ్చే డబ్బులు ఇస్తే ఒక ఊరు ఊరు ఓటేసిద్ది అన్నారు. అది వైసీపీ గవర్నమెంట్. అట్లా పరిస్థితి ఏంటంటే అప్పుడు కమ్మోడు అనేది ఒక 50% రిస్క్, బిజినెస్ వాడు రిస్క్ 50%. మనం కంప్లైంట్ ఇచ్చామంటే ఇంకా అయిపోయింది మన కథ, మన కథ అయిపోయింది. అది దాంట్లో రాసి పెట్టుకోండి, దాంట్లో అనుమానం ఏం లేదు, వెరీ క్లియర్ ఇది. మేము మాకేం పని సార్, సార్ మాకు తినేకి బాగుంది సార్, మాకేం ఇబ్బంది లేదు. మా దగ్గర ఎంప్లాయీస్కే ఇబ్బంది. 50 మందిని తీసేసా నేను, ఇప్పుడు పెట్టుకున్న 50 మందిని 5 సంవత్సరాలు తీసేసా నేను.
వాళ్ళకి ఇబ్బంది కానీ నాకేం ఇబ్బంది ఉంది? నా ప్రాణాల మీద నేను ఎందుకు రిస్క్ తెచ్చుకుంటాను? వాళ్ళు రోడ్డు మీద పోయారు, ఎంప్లాయీస్ రోడ్డు మీద పోయారు, గవర్నమెంట్కి రెవెన్యూ లేదు. 3.5 years back collector గారు మమ్మల్ని పిలిచి రెవెన్యూ ప్రాబ్లం ఉంది మీరు నడపండి అంటే కూడా మేము నడపలా. ఎందుకు నడపలే? ఎందుకు మళ్ళా ప్రాణాల మీద తెచ్చుకునేది? మాకేం అవసరం సార్?
సార్ మాకు వ్యాపారం చేయటం వచ్చు కానీ రాజకీయాలు చేయటం మా చేత కాదు సార్. మీరు అడిగిన క్వశ్చన్ రాజకీయం చేతకాకనే కాము కూర్చున్నాం ఇంట్లో, చేతగాని పరిస్థితులు ఏర్పరిచారు గవర్నమెంట్.
ఇప్పుడు ప్రజెంట్ సార్ ఒక్కొక్క ఇండస్ట్రీ 2-2 కోట్లు జిఎస్టీ కడుతుంటే రోజుకు ఒకరిని పంపించేది, రోజుకు ఒక వీడియో తీసేది, రోజుకు ఒక కంప్లైంట్ ఇచ్చేది. ఎన్ని రోజులు చూస్తాం సార్?
అంతే కదా, అంతే కదా.
రామచంద్రారెడ్డి గారు చెప్పండి. రామచంద్రారెడ్డి గారు
వద్దు వద్దులే వద్దులే.
ప్రెస్ నోట్ ఇస్తామన్నారు, ప్రెస్ నోట్ పంపిస్తామన్నారు.
ఇప్పుడు చెప్పండి మీ పేర్లు, క్రషర్ పేరును మీ పేర్లు చెప్పండి,
క్రషర్ నేను చెప్తాను.
రికార్డు అవుతుంది.
సార్ మీ పేరు?
నా పేరు శ్రీమన్నారాయణ సార్, సాయిబాలాజీ స్పాంజేరన్.
లక్ష్మీవరప్రసాద్ అండి, Sai Venkata stone crusher.
Navan, Rao Steels Private Limited.
Sir Veshu sir, SLV Steels and Alloys Private Limited.
Charan Biotech, Charan Biotech,
చెప్పు అబ్బాయి.
చెప్పమ్మా.
Sponsor sir.
Selvi Steels and Alloys మాది.
Sai Balaji, Charan Biotech.
ఇంకా 1 by 1 అన్నారు ఇండస్ట్రీలో. అంటే క్రషర్ సైడ్ నుంచి ఇంకా తక్కువ మంది వచ్చారు, వాళ్ళ తరపున అందరు రాలేకపోయారు తక్కువ టైం ఉండబట్టి. ఎందుకంటే అక్కడున్న